Nellore నగరంలోని స్థానిక నారాయణ మెడికల్ కళాశాల నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విద్యా సంస్థల వ్యవస్థాపకులు పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారని, కుటుంబ అభివృద్ధి చెందాలంటే మహిళలదే ప్రధాన బాధ్యత అని అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ప్రతి పురుషుడి విజయం వెనుక స్త్రీ ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల టీచింగ్, నాన్ టీచింగ్ మహిళా సీనియర్ సిబ్బందికి జ్ఞాపికలతో సత్కరించారు. పోటీలో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో hospital superintendent Harish, doctor Narasimha Reddy, doctor Pratima, nursing college principal Vanaja Kumari, operations head Ramarao, Sandesh, ఇతర విభాగాల వైద్యులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Thank you, madam, and thank you, sir.
ఎక్కడికి వెళ్తారు?
వేదికను అలంకరించిన పెద్దలందరికీ అండ్ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి
ఎక్కడికి వెళ్తారు? వెళ్ళరు. ఇవన్నీ వీడియో ఇవ్వాలి channel.
to each and everyone very very good evening.
Voice clarity రాదు, అది ప్రాబ్లం.
ప్రత్యేకించి మహిళలకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకరోజు అడ్వాన్స్గా చేసుకుంటున్నాము, రేపు మళ్ళీ శివరాత్రి కలిసి వచ్చేస్తుంది కాబట్టి ముందే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మహిళ అంటే ఇప్పుడు సార్ ఇప్పుడే మాట్లాడారు, సారు నేను కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నానమ్మా కాబట్టి మీరు అట్లా అర్థం చేసుకోండి అన్నారు. కాకపోతే I could feel the inner meanings. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నాకైతే చెప్పే వర్డింగు వ్యంగ్యంగా అనిపించవచ్చేమో, కానీ మీనింగ్ చాలా ఎగ్జాక్ట్గా ఎక్స్ప్రెస్ చేశారు. Contribution is very very important అన్నది సార్ చెప్పిన concept, which is very much correct. I completely accept it and I completely దాంతో నేను కంప్లీట్గా ఏకీభవిస్తాను.
ఒక ఫ్యామిలీ, అందులో కూడా ఎస్పెషల్లీ ఒక వ్యక్తి ఎదుగుదలకి లేకపోతే ఆ కుటుంబానికి పెరుగుదలకి ఓన్లీ మూలము లేడీ, ఒక మహిళ అనేది నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. దీనికి నా మొట్టమొదటి ఇన్స్పిరేషన్ అయితే మా అత్తయ్య. ఎప్పుడూ నాకు పెళ్ళయి చాలా చిన్న వయసులో అడుగుపెట్టాను. నాకు పెళ్ళయి ఇంటికి వచ్చినప్పుడు, nellore వచ్చినప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది పూర్తయి పంతొమ్మిది రన్నింగ్, యాక్చువల్గా పంతొమ్మిది కంప్లీట్ కూడా కాదు. చాలా చిన్న వయసులో వచ్చాను. అంటే అప్పుడు రోజుల్లో, ఇప్పుడైతే చాలా చిన్న వయసు, అప్పట్లో పెద్ద ఎక్కువ డిఫరెన్స్ కాదు, మేబీ ఒక టూ ఇయర్స్ ఎర్లీగా జరిగినట్టు అనుకోవాలి. ట్వంటీ వన్ ట్వంటీ టూకి అట్లా ఉండేది. నాకు కొంచెం ఎర్లీగా మ్యారేజ్ చేసేసారు. ఆ ఏజ్కి నేను వచ్చినప్పుడు only my inspiration and backbone to me and supportive in every aspect. And ఒక వ్యక్తిని చూసి నేను ఒకటి నేర్చుకోవటం కానీ అది చేశాను అంటే అది మా అత్తయ్య నారాయణ గారి మదర్. నాకు అసలు అంటే అమ్మ వాళ్ళు ట్రాన్స్ఫర్స్ మీద ఉండేవాళ్ళు, నాన్నగారు ట్రాన్స్ఫర్స్ మీద ఉండేవాళ్ళు.
Ramadevi Madam Garu, the first woman of the Narayana Group of Institutions, and Doctor Ra- Sri Ramarao sir, Operation Head, and Principal, Narayana Nursing College, and P G Academic Director, Narasimha Reddy sir, and Additional Medical Superintendent, Doctor Harish, and other dignitaries of the dais, doctors, esteemed faculty members, students, and other non-teaching faculty, organizing committee, media people, print and electronic media people. Good afternoon, good evening to everyone, and thank you very much for this occasion. I am very much honored and also the feel privileged to be here to stand before you on the day of Women's International Women's Day. This is the day to celebrate, the acknowledge the activities and the power of women in the entire world. So all of you know that always the people will say, ఇంటికి దీపం ఇల్లాలు. So the best example for this is, we all know that the icon of the success is Narayana sir. Everybody knows in this country. So every man, the success behind there will be women. So today, the such kind of woman is with us at the dais to celebrate this occasion with us. That is none other than Srimati Ramadevi Madam. So this is a wonderful day when compared to any other Women's Day celebrations in this college, what I feel. And if you see this, this particular occasion, of course we are celebrating this day to acknowledge their activities. Not only that, the theme of this particular year, the two thousand twenty-four, is, it's already written here, that's Inspire Inclusion. And overarching of this particular theme is invest in women, get progress, or activate progress. Investment means not only the money. Remember, the investment is in the form of emotions, in the form of concern, in the form of care. If you invest this kind of